Kalalo cauliflower కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో కాలీఫ్లవర్ యొక్క బైబిల్ అర్థం. బైబిల్ ప్రకారం కలలో కనిపించే కాలీఫ్లవర్ అర్థం ఏమిటంటే, దేవుడు మనకు ఇచ్చిన జీవితం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాడు మరియు మన జీవితంలో గొప్ప పనులు చేయడానికి మనం మనకోసం విలువను సృష్టించుకోవాలి మరియు అది జీవితంలోని పెద్ద పనిని సాధించడానికి మనకు శక్తిని, అధికారాన్ని అందిస్తుంది. మనం చేయాల్సిందల్లా మన విచ్ఛిన్నమైన శక్తులన్నింటినీ ఒక పెద్ద ప్రయోజనం కోసం సేకరించడం. ఇది చివరికి మానవులు, జంతువులు మరియు తల్లి భూమి యొక్క శ్రేయస్సు మరియు సంక్షేమం కోసం ప్రపంచాన్ని మార్చడానికి మనకు శక్తిని ఇస్తుంది. కలలో కాలీఫ్లవర్ యొక్క ఆధ్యాత్మిక అర్థం. ఆధ్యాత్మికంగా కలలో కాలీఫ్లవర్ చూడటం ద్వారా మీరు విశ్వంతో అనుసంధానించబడిన మన ఆత్మ అనే సముద్రంలోకి లోతుగా దూకాలి మరియు ఈ కల నుండి గొప్ప సందేశం ఏమిటంటే, సంవత్సరాల తరబడి చెడు అభ్యాసం కారణంగా మన మనస్సులో ఉన్న ప్రతికూల ఆలోచనల రూపంలో ఉన్న చెత్తనంతా శుభ్రం చేయడం ద్వారా మన ఆత్మను పవిత్ర స్థలంగా మార్చుకోవడం. కాబట్టి మీరు మీ జీవితంలో ఏమి ఆలోచిస్తున్నారో, చూస్తారో, తింటారో మరియు ఏమి చేస్తారో మీ మేల్కొనే జీవితంలో జాగ్రత్తగా గమనించాలి మరియు మీరు మోక్షం అనే మీ ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడానికి దగ్గరగా వెళతారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో కాలీఫ్లవర్లు తినడం. కాలీఫ్లవర్ తింటున్నట్లు కల వస్తే మీరు స్వయం ప్రేరణ కలిగిన, స్వయం ఆధారపడే వ్యక్తి అని, జీవితాన్ని ఒక సవాలుగా తీసుకుని మీ స్వంత కృషితో పేరు, కీర్తి, డబ్బు సంపాదించాలని కోరుకుంటున్నారని అర్థం. ఇతరుల నుండి సహాయం తీసుకోవడం మీకు ఇష్టం ఉండదు మరియు మీ ఈ అలవాటును విశ్వం ఇష్టపడుతుంది మరియు రాబోయే భవిష్యత్తులో మీరు ధనవంతులు మరియు సంతోషంగా ఉండలేరనడంలో ఎటువంటి సందేహం లేదు. కలలో కాలీఫ్లవర్ కోయడం. కలలో కాలీఫ్లవర్ కోయడం ఒక శుభకరమైన కల మరియు అది విశ్వం నుండి వచ్చిన సందేశం. మీరు అడగాలి మరియు మీరు అందుకుంటారు. కాబట్టి మీరు సానుకూలంగా ఆలోచించాలి మరియు విశ్వం నుండి మీరు అడిగిన ప్రతిదాన్ని పొందుతారు. కలలో కాలీఫ్లవర్ వండటం. జీవితంలోని ఈ దశలో మీరు జీవితం పట్ల మీ దృష్టిని మార్చుకోవాలి. మీకోసం ఇప్పటికే ఉన్న దాగి ఉన్న అవకాశాలను మీరు చూడగలిగితే మీరు జీవితంలో బాగా రాణించగలరని కల చెబుతుంది. కానీ మీ ఉపచేతన వాటిని గరిష్టంగా ఉపయోగించుకునే బదులు ఫిర్యాదు చేయడం మరియు సాకులు చెప్పడం అలవాటు చేసుకుంది. కాలీఫ్లవర్ వండటం కలలు కనేవారి జీవితంలో దాగి ఉన్న అవకాశాల గురించి చెబుతుంది.
కలలో కాలీఫ్లవర్ కొనడం. కాలీఫ్లవర్ కొనాలనే కల, మీరు దానిని తీసుకోకపోతే దానిని కొనుక్కునే వ్యక్తులు ఉంటారని చెబుతుంది. ఈ పోటీ ప్రపంచంలో మీరు ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకునేంత తెలివిగా వ్యవహరించాలని, లేకుంటే మీరు కొన్ని జీవిత కాలాన్ని మరియు జీవితాన్ని మార్చే అవకాశాలను కోల్పోతారని మీరు అర్థం చేసుకోవాల్సిన స్పష్టమైన వివరణ ఈ కలకి ఉంది. కలలో కాలీఫ్లవర్ అమ్మడం. కలలో కాలీఫ్లవర్ అమ్మడం అంటే మీకు శక్తి మరియు ఉత్సాహం ఉందని మరియు మీరు దానిని మీ పనిపై దృష్టి పెట్టాలని మరియు మీరు మీ ప్రస్తుత అవకాశాలను గరిష్టంగా ఉపయోగించుకోగలుగుతారని మరియు సమీప భవిష్యత్తులో జీవితాన్ని మార్చే కొత్త అవకాశాలను పొందగలుగుతారని సూచిస్తుంది. ఇది కలలు కనేవారికి సానుకూల కల. కలలో కాలీఫ్లవర్ పండించడం జీవితంలోని ఐక్యత, భాగస్వామ్యాలు, సంబంధాలు మరియు సామరస్యాన్ని మీరు అలవాటు చేసుకోవాలి. అది మిమ్మల్ని మీ జీవితంలోని తదుపరి క్షితిజ సమాంతర స్థితికి తీసుకెళుతుంది మరియు మీరు ఇంతకు ముందు సంకుచిత మనస్తత్వం అనే తాడుతో మిమ్మల్ని మీరు బంధించుకున్నారని మీరు అర్థం చేసుకుంటారు మరియు ఈ ప్రపంచం మీకు ఇంకా ఏమి అందిస్తుందో మీరు చూస్తారు. కలలో కుళ్ళిన కాలీఫ్లవర్ అంటే ఏమిటి? మీ జిజ్ఞాస రోజురోజుకు పెరుగుతోంది మరియు మీరు చాలా జిజ్ఞాస గల వ్యక్తి మరియు మీరు పనులు చేయడంలో మరియు మీ హృదయాన్ని వ్యక్తపరచడంలో స్వేచ్ఛను ఇష్టపడతారు మరియు మార్పుకు సిద్ధంగా ఉన్న ప్రకృతి గురించి మీకు లోతైన అవగాహన ఉంది. మీరు జీవితంలో మార్పులను ఇష్టపడతారు మరియు మీరు దానిని చాలా త్వరగా స్వీకరించగలరు. ఇది ఉపచేతన మనస్సు నుండి కలలు కనేవారికి ప్రశంసనీయమైన కల. కలలో పెద్ద కాలీఫ్లవర్ అంటే ఏమిటి? ఈ కల యొక్క సందేశం ఏమిటంటే, మీరు ఈ జీవితంలో చాలా కాలంగా చూపిన అన్ని ప్రయత్నాలకు, కృషికి మరియు అంకితభావానికి ప్రతిఫలం పొందే సమయం ఆసన్నమైంది. మీకు అతిపెద్ద ప్రతిఫలాలు లభిస్తాయి మరియు మీరు కొత్త జీవిత ప్రయాణం వైపు కొత్త అడుగు వేస్తారు. చివరకు వారు తమ పనులకు ప్రతిఫలం పొందబోతున్నారని సంతోషంగా ఉండాలి. కలలో చిన్న కాలీఫ్లవర్ అంటే ఏమిటి? మీకు జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి మరియు వారు వాటిపై దృష్టి పెట్టాలి మరియు వాటిపై పని చేయాలి మరియు మిగిలిన విషయాలను దేవుడు చూసుకుంటాడు. మీ ప్రయాణంలో నమ్మకంగా ఉండండి. మీ ప్రతి కల నెరవేరుతుంది. కలలో కుళ్ళిన కాలీఫ్లవర్. కలలో కుళ్ళిన కాలీఫ్లవర్ అంటే మీ ఉపచేతన మనస్సు గందరగోళంతో నిండి ఉంటుంది. ప్రస్తుత కాలంలో మీకు ఏది సరైనదో మీరు చూడలేరు లేదా అర్థం చేసుకోలేరు. మీ జీవితంలో నిరాశ ఉంది, కానీ మీ జీవితంలో ఒక దేవదూత వచ్చినంత కాలం అది ఉండదు మరియు అది మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. కలలో తాజా కాలీఫ్లవర్. తాజా కాలీఫ్లవర్ కల మీరు తప్పిపోయినట్లు మరియు మీరు మీ స్వంత ప్రపంచంలో జీవిస్తున్నారని మరియు వాస్తవికతను తాకాలని మరియు మీ ఫాంటసీ ప్రపంచానికి చేరుకోవాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. కలలు కనేవాడు జీవిత వాస్తవికతను చేరుకోవాలని మరియు జీవితం పట్ల పరిణతి చెందిన వైఖరిని స్వీకరించాలని కల కోరుకుంటుంది.
ఒక కలలో చాలా కాలీఫ్లవర్లు. కలలో కనిపించే అనేక కాలీఫ్లవర్లు ప్రకృతి నుండి సమృద్ధిగా లభిస్తాయని సూచిస్తాయి. మీరు చేయాల్సిందల్లా మీ ప్రతికూల మనస్తత్వాన్ని సానుకూలంగా మార్చడమే. కొన్ని గొప్ప అవకాశాలు మీ తలుపు తట్టడమే కాకుండా మీ జీవితాన్ని మంచిగా మారుస్తాయి. ఇది శుభప్రదమైన కల మరియు మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉందని మీకు తెలియజేసినందుకు కలలు కనే వ్యక్తి దేవునికి మరియు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి. కలలో కిచెన్ సింక్లో కాలీఫ్లవర్ కడగడం. మీరు కలలో కిచెన్ సింక్లో కాలీఫ్లవర్ కడుగుతున్నట్లు చూస్తే మీరు చాలా కాలిక్యులేటర్ మరియు రిస్క్ లేని వ్యక్తి అని అర్థం. మీరు జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి ఇష్టపడతారు మరియు ఇతరుల చెడు పుస్తకాలలో ఉండటానికి ఇష్టపడరు. మీరు మీ స్వంత ఆహారం కోసం డబ్బు చెల్లించడానికి ఇష్టపడే మరియు ఇతరుల నుండి సహాయం తీసుకోవడానికి ఇష్టపడని వ్యక్తి. కలలో కాలీఫ్లవర్ను విసిరేయడం ఇది మంచి కల కాదు మరియు కలలు కనే వ్యక్తి భవిష్యత్తులో కష్టాలను మరియు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చని దీని అర్థం. కలలు కనే వ్యక్తి వ్యసనపరుడైన కార్యకలాపాలు లేదా విశ్రాంతి కార్యక్రమాలలో పాల్గొనకూడదు, ఎందుకంటే ఇది వారి కష్టపడి సంపాదించిన డబ్బును వృధా చేస్తుంది మరియు ఇతరుల నుండి అప్పుగా డబ్బు తీసుకోవాల్సిన పరిస్థితిని సృష్టిస్తుంది. కలలో కాలీఫ్లవర్ తీయడం. కాలీఫ్లవర్ కోసే కల అంటే మీరు మీ వృత్తి, సామాజిక మరియు వ్యక్తిగత జీవితంలో చాలా ముఖ్యమైన అనుకూలత మరియు వశ్యతను నేర్చుకోవాలి. ఒక వ్యక్తిగా మీరు జీవితంలో స్థిరపడటానికి సహాయపడే పరిస్థితులు లేదా ఏదైనా పని వాతావరణానికి అనుగుణంగా మారడం నేర్చుకోవాలి. కలలో కాలీఫ్లవర్ పొలం ఇది నమ్మకం, విశ్వాసం మరియు ఆకర్షణ నియమం గురించి చెప్పే కల మరియు మీ విధిపై మరియు విశ్వం నుండి మీకు త్వరలో రాబోయే మంచి విషయాలపై నమ్మకం ఉంచుకోవాలని చెబుతుంది. మీ జీవితంలోని అన్ని అద్భుతమైన విషయాల కోసం దేవునికి గౌరవం మరియు కృతజ్ఞత చూపించమని చెప్పే శుభకరమైన కల. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.